1. శ్రీరామచంద్ర ప్రార్థన. శ్రీరామచంద్ర చరణౌ మనసా స్మరామి. శ్రీరామచంద్ర చరణౌ వచసా గృణామి. శ్రీరామ చంద్ర చరణౌ శిరసా నమామి. శ్రీరామచంద్ర చరణౌ శరణం ప్రపద్యే. అర్థం: మనసుతో రాముడి పాదాలను ధ్యానిస్తాను, మాటలతో ఆయనను స్తుతిస్తాను, తలతో నమస్కరిస్తాను, ఆయన చరణాల శరణు పొందుతున్నాను. 2. రామస్మరణ శ్లోకం. శ్రీరామం రఘువీరం చ సీతా మనోహరమేవ చ భక్తపాలన తత్పరశ్చ రామం సత్యం ప్రపద్యే. అర్థం: సీతాదేవి హృదయానందుడైన భక్తులను కాపాడే రఘుకుల వీరుడైన శ్రీరాముడి శరణు పొందుతున్నాను. 3. శ్రీరామ ప్రణామ శ్లోకం. నమో రామాయ సీతాయై నమః సీతారామయోరయం నమో హనుమతే నిత్యం నమః రాఘవాయ చ. అర్థం: రాముడికి నమస్కారం, సీతాదేవికి నమస్కారం, సీతారాములిద్దరికీ నమస్కారం, హనుమంతుడికి రాఘవుడికి నమస్కారం. 4. రామ ధ్యాన శ్లోకం. నీలా మేఘశ్యామం రమిత సీతా వామభాగస్థితం పీతాంబరధరం దేవం రామం భక్త అభయప్రదం. అర్థం: నీలమేఘవర్ణుడై సీతాదేవిని ఎడమవైపున కూర్చోబెట్టిన పీతాంబరధారి అయిన రాముడు భక్తులకు భయరహితత్వం ప్రసాదిస్తాడు. 5. రామనామ మహిమ శ్లోకం. రామనామ సమం నాస్తి పాపనాశన కర్మతః రామనామ మహిమ్నా తు కష్టాన్ముక్తో భవేన్నరః. అర్థం: పాపాలను తొలగించడానికి రామనామమంతటి శక్తి ఉన్నది లేదు. రామనామ మహిమతో మనిషి అన్ని కష్టాల నుండి విముక్తుడవుతాడు. 6. శ్రీరామ రక్షా శ్లోకం. సారభూతం. రామో రక్షతి సర్వత్ర రామో రక్షతి హిమాం రామాత్ పరతరన్నాస్తి రామాయ నమః సదా. అర్థం: ఎక్కడ ఉన్నా రాముడే నన్ను రక్షిస్తాడు, రాముడికన్నా ఉన్నతుడు లేడు, ఆయనకే నా నిత్య నమస్కారం. 7. శ్రీరామచంద్ర కరుణాకర శ్లోకం. శ్రీరామచంద్ర కరుణాకర రఘుకుల తిలక సీతామనోహర సురవందిత పాద పాహి మాం రఘువీర రామచంద్ర మురారే. భావం: రఘుకుల తిలకుడా రామ, కరుణాసముద్రుడా, సీతామనోహరుడా, దేవతలచే వందితమైన నీ పాదాలను స్మరిస్తూ నన్ను కాపాడు. దైనందిన శ్రీరామ ప్రార్థన శ్లోకాలు ఇవి అన్ని కలిపి యాస్టరిస్క్ యాస్టరిస్క్ దైనందిన శ్రీరామ ప్రార్థన శ్లోకాలు డైలీ రామ ప్రియ శ్లోకష్గా చదవవచ్చు. భక్తి భావంతో ఉదయం లేదా సాయంత్రం పారాయణం చేయండి.